Hi friends, welcome to Sujatha Tailoring channel. ఈ ఛానల్లో ఈరోజు నార్మల్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేయాలనేది ఈ ఫోల్డింగ్ మన వైపు ఉండేలా చూసుకుని సమానంగా ఇలా పెట్టుకోండి. ఇక్కడ ఈ కింద భాగంలో క్రాస్ ఏమన్నా ఉంటే స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకుని ఇక్కడ నడుం భాగానికి 2 అంగుళాలు ఇలా లైన్ డ్రా చేసుకోండి. బ్యాక్ పార్ట్లో 2 అంగుళాలు నడుం బెల్ట్కి అనమాట ఆ భాగం. ఇప్పుడు బ్లౌజ్ పొడవు చూసుకోవాలి. బ్లౌజ్ పొడవు ఇప్పుడు కూడా బ్యాక్ పార్ట్లో ఇలా డాట్ ఉంటుంది. డాట్ దగ్గర నుండి సోలార్ జాయింట్ వరకు ఇలా చూసుకోవాలి. ఇక్కడ నుండి ఇలా పట్టుకుని సమానంగా ఇలా లాగిపెట్టి పట్టుకుని చూసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి 14.5 వచ్చింది ఈ పొడవు. ఈ పొడవు 14.5 వచ్చింది కదా. ఇప్పుడు వీళ్ళు అరంగుళం పొడవు పెట్టమన్నారు, అంటే 15.5 వరకు ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ 15.5 వరకు మార్కింగ్ పెట్టుకోవాలి. అంటే ఖర్చుకి అరంగుళం 15 అంగుళాలు నార్మల్ బ్లౌజ్ పొడవు అనమాట. ఇక్కడ పావు ఇంచు ఖర్చుకి, ఓకేనా. ఇప్పుడు ఈ భాగాన్ని ఇక్కడ ఎంతైతే తీసుకున్నామో ఆ 15.5 అదే భాగం ఇక్కడ ఉండేలా చూసుకుని కరెక్ట్గా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఈ రెండు భాగాలని కలిపి ఇలాగ రెండింటిని లైన్ డ్రా చేసుకోండి. పైన మార్కింగ్ పెట్టిన భాగానికి మాత్రమే లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ పొడవు చూసుకున్నాం కదా, ఇప్పుడు లూజ్ చూసుకోవాలి. నడుము లూజు, చెస్ట్ లూజు చూసుకోవాలి. ఫస్ట్ చెస్ట్ లూజ్ చూసుకుందాం. చెస్ట్ లూజ్ ఎప్పుడు కూడా ఉక్సుల పాటు ఉంటుంది కదా, ఉక్సుల పాటు దగ్గర ఇక్కడ ఈ భాగం చూసుకొని ఉక్సుల దగ్గర నుండి ఇలా పెట్టి టేపుని ఇలా హార్మల్ రౌండ్ జాయింట్ ఉంటుంది కదా, ప్లస్ గుర్తులాగా ఆ జాయింట్ వరకు చూసుకోవాలి. ఇలా పట్టుకొని సాగనివ్వకుండా కరెక్ట్గా ఇలా పెట్టుకుని చూసుకోండి. ఇలా చూడండి. ఇలా చూస్తే ఎంతైతే వచ్చిందో ఆ భాగాన్ని అక్కడ పెట్టండి. ఈ బ్లౌజ్కి 10 అంగుళాలు అయితే వచ్చింది. 10 అంగుళాలు ఇలా మార్కింగ్ పెట్టుకొని 2 అంగుళాలు ఖర్చుకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ అయ్యింది కదా, తర్వాత నడుం భాగాన్ని చూసుకుందాం. బ్లౌజ్ నడుం భాగం ఇక్కడ కింద భాగంలో ఇక్కడ తాళ్ళు పట్టి ఉంది కదా, తాళ్ళు పట్టి దగ్గర తాడు కుట్టు ఉంటుంది కదా, ఆ తాడు దగ్గర నుండి ఇలా పెట్టి టేపుని సమానంగా ఇలా పట్టుకుని చూసుకోండి. బ్లౌజ్ రౌండ్ అంతా ఎంతైతే వచ్చిందో ఆ భాగాన్ని చూసుకోవాలి. ఇది 31 వచ్చింది. ఈ 31 భాగాన్ని ఇలా పట్టుకుని సమానంగా టేపుని ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. వీడియోలో చూపించే విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా 4 భాగాలు ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఒక భాగాన్ని ఇలా పెట్టుకుని చూసుకొని కరెక్ట్గా ఎంతైతే వచ్చిందో ఆ భాగాన్ని ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఇక్కడ మార్కింగ్ పెట్టండి. ఇప్పుడు తర్వాత బ్యాక్ పార్ట్లో డాట్ అనమాట. డాట్ ఎంత వెడల్పు అయితే ఉందో ఆ భాగాన్ని చూసుకోండి. ఇలా 1 ఇంచ్ అయితే సరిపోతుంది. ఈ భాగానికి 1 ఇంచ్ మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత ఖర్చు భాగానికి 2 అంగుళాలు తీసుకోవాలి. 1.5 కానీ 2 అంగుళాలు కానీ తీసుకోవచ్చు. నేనైతే 2 అంగుళాలకి ఇలా తీసుకొని ఈ మార్కింగ్ పెట్టుకుంటున్నాను. ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం లూజు పొడవు, చెస్ట్ లూజు, నడుము లూజు, బ్లౌజ్ పొడవు తీసుకున్నాం కదా, ఈ భాగాల్ని సమానంగా లైన్ డ్రా చేసుకోండి. ఖర్చు కూడా సమానంగా ఇలా రెండింటిని కలుపుకొని లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు సోలార్ భాగాన్ని చూసుకుందాం. సోలార్ భాగం ఎప్పుడు కూడా ఇక్కడ చూసుకోవాలి. ఇక్కడ అంటే నెక్కకి మనకి సోలార్కి రెండింటిని కలిపి 5.5 వరకు ఇలా మార్కింగ్ పెట్టుకోండి.
ఇలా మార్కింగ్ పెట్టుకొని తర్వాత వాళ్ళ సోలర్ ఎంతైతే ఉందో ఆ భాగాన్ని ఇలా చూసుకోవాలి. ఇక్కడ సోలర్ భాగాన్ని ఇలా పెట్టుకుని టేపుని ఇలా సహాయం చూసుకోవాలి. కుట్టు దగ్గర నుండి చూసుకుని తర్వాత కుట్టుకి ఖర్చుకి సోలార్ దగ్గర మనకి మెడ ముక్క జాయింట్ చేస్తాం కదా, ఆ భాగానికి చంక జాయింట్కి కలిపి అంగుళం ఎగస్ట్రా కలుపుకొని 3 అంగుళాలు ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ చంక డౌన్కి అనమాట. చంక డౌన్ వచ్చి మనకి 6 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. 6 అంగుళాలు చంక డౌన్కి ఇలా 6 అంగుళాలు తీసుకోవాలి. అదే ఇక్కడ మనకి 5.5 తీసుకున్నాం కదా సోలార్ దగ్గర, అదే భాగం సోలార్ దగ్గర తీసుకున్న 5.5 కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి. ఇలా చూసుకోండి కరెక్ట్గా. ఇలా చూసుకున్న తర్వాతనే 6 అంగుళాలకి ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన ఎలా చూపిస్తున్నానో అదే విధంగా 1కి 2 సార్లు చూపిస్తున్నాను కొత్త వారి కోసం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి 6 ఇంచెస్ తీసుకున్నాం కదా, అదే 6 ఇంచెస్ ఇక్కడ ఉండేలా చూసుకుని ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ ఎల్ స్కేల్తో ఇలాగ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు మనకి ఇలా ఎల్ ఆకారంలో ఉంది కదా, ఇప్పుడు ఈ మధ్య భాగంలో ఇలా కార్నర్లో ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయండి. ఇలా స్ట్రైట్గా ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత 1.5 ఇంచ్ అంటే 1.5కి ఇలా మార్కింగ్ పెట్టండి. ఇలా కరువు స్కేల్తో ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ డౌన్ ఎంతైతే ఉందో అది చూసుకుందాం. ఫస్ట్ మనం నెక్కి మిడిల్ పాయింట్లో ఇలాగా చూసుకోవాలి. ఇలా మధ్య భాగంలో ఇలా పట్టుకుని ఇక్కడ మనం మార్కింగ్ పెట్టాం కదా, అక్కడ నుండి ఇలా ఫోల్డింగ్ దగ్గర ఇలా పెట్టుకొని పావు ఇంచు పైకి ఉంచుకుంటే అది సరిపోతుంది. నెక్ డౌన్ మనకి కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నెక్కి పక్క మేడ ఎంతైతే తీసుకున్నామో 2.5 తీసుకున్నాం కదా, ఇంకొక అరంగుళాన్ని ఎగస్ట్రా పెట్టుకుని 3 అంగుళాలకి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకుని ఇప్పుడు ఈ భాగాలు రెండింటిని స్కేల్తో లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ రౌండ్ తీసుకోవాలి. నెక్ రౌండ్ అయితే నెక్ రౌండ్ తీసుకోండి, లేదంటే పలకల మెడ అయితే పలకల మెడ తీసుకోండి. ఇది రౌండ్ నెక్. ఇది రౌండ్ నెక్ అంటే ఇలా కరువు స్కేల్తో ఇలా రౌండ్ డ్రా చేసుకోండి. ఇలాగే రౌండ్ నెక్ తీసుకుంటాం కదా, అదే విధంగా స్కేర్ నెక్ను కూడా ఇదే విధంగా కూడా తీసుకోవచ్చు ఇందులోనే. ఎందుకంటే ఈ బ్లౌజ్ 2 రకాల బ్లౌజులు కుట్టమన్నారు, రౌండ్ నెక్ ఒకటి, స్కేర్ నెక్ ఒకటి. ఈ భాగాలు రెండింటిని ఇలా సెపరేట్ చేసుకొని ఇలా కటింగ్ చేసుకుని పెట్టుకున్న తర్వాత ఫ్రంట్ ముందు తీసుకున్న రౌండ్ నెక్ని ఇలా బ్లౌజ్కి ఇలా పీస్ కటింగ్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత కింద భాగంలో ఇలా స్కేర్ నెక్కి ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా మార్కింగ్ పెట్టుకుని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత స్కేర్ నెక్ ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా ఇలా కటింగ్ చేసుకుని ఇలా స్ట్రైట్గా కటింగ్ చేసుకుంటే స్కేర్ నెక్ వస్తుంది.
తర్వాత బ్యాక్ పార్ట్ని తీసుకుని ఇలా చిన్నగా 2 అంగుళాలు ఫోల్డింగ్ చేసుకుని తర్వాత ఇలా సెకండ్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఆది బ్లౌజ్ ఎంతైతే ఉందో దాన్ని ఇలా చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ క్రాస్ బెల్ట్ కాకుండా ఫ్రంట్ పార్ట్ ఎంతవరకు అయితే వచ్చిందో చూసుకుని ఆ భాగాన్ని కరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టుకోండి. ఇది 12.5 వచ్చింది. 12.5ని ఇలా ఫోల్డింగ్ చేసుకుని కరెక్ట్గా క్రాస్గా ఇలా క్లాత్కి ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఇక్కడి నుంచి ఇలా స్ట్రైట్గా తీసుకోవాలి.
ఇలా స్కేల్తో ఇలా స్ట్రైట్గా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ మనం పొడవు ఎంతైతే తీసుకున్నామో 12.5కి అలా ఫోల్డింగ్ కరెక్ట్గా చూసుకుని చుట్టూ ఇలా వీడియోలో చూపించే విధంగా ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ నెక్ కూడా లైన్ డ్రా చేసుకోండి. తర్వాత ఇక్కడ ఆర్మోల్ రౌండ్కి ఇక్కడ పొడవు ఎంతైతే ఉందో అంతవరకు ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఒకసారి చూసుకోవాలి, ఇలా 6 ఇంచెస్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకున్న తర్వాత
ఇలా హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా చూసుకుని తర్వాత ఇలా మార్కింగ్ చేసుకోండి. ఫ్రంట్ నెక్కి ఇలా ఒక హుక్స్ని పెట్టుకొని ఇలా బ్లౌజ్ని ఇలా చూసుకోండి. స్కేల్ని ఇలా పెట్టుకుంటే నెక్ పొడవు ఎంత అయితే వచ్చిందో చూసుకోండి. ఇలా 5.5 వచ్చింది. 5.5కి పై భాగంలో ఖర్చు వదులుకొని ఇలా 5.5కి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ 3 అంగుళాలకి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా చూసుకొని ఇక్కడ నెక్ రౌండ్ ఇలా తీసుకుంటే సరిపోతుంది, చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ నుంచి ఇక్కడ ఉక్సుల భాగానికి 4 ఉక్సుల వరకు ఇలా మిడిల్లో చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా 2 అంగుళాలు కింద భాగం నుండి ఉండాలి. తర్వాత ఇలా సైడ్కి మనకి డాట్ వేయడానికి అనమాట, డాట్స్ తీసుకోవడానికి ఇలా 2 అంగుళాల వరకు. తర్వాత ఇలా 2.5కి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టిన తర్వాత ఆ 2.5ని ఇలా సగభాగానికి ఇలా ఫోల్డింగ్ చేయండి. తర్వాత ఇలా మధ్యలో మార్కింగ్ పెట్టండి. ఇప్పుడు మధ్యలో మార్కింగ్ పెట్టిన దగ్గర నుండి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయండి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మిడిల్ డాట్ పొడవు 2.5కి మార్కింగ్ పెట్టుకోండి. ఆ 2.5 నుండి ఇలా క్రాస్గా ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా లైన్ డ్రా చేయండి. అదేవిధంగా ఇలా స్ట్రైట్గా ఇక్కడ ఇటు సైడ్ కూడా క్రాస్గా లైన్ డ్రా చేయండి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఇదే ఈ డాట్ వేసాం కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా క్రాస్ లైన్ డ్రా చేసుకో. ఇప్పుడు సైడ్ జాయింట్ ఉంటుంది కదా, ఇప్పుడు సైడ్ జాయింట్ అంటే మనకి హార్మల్ రౌండ్ దగ్గర నుండి ఇలా సైడ్ జాయింట్ ఉంటుంది కదా, ఆ జాయింట్ దగ్గర నుండి క్రాస్ బెల్ట్ కుట్టు వరకు ఇలా చూసుకోండి. ఇలా చూసుకుంటే ఎంతైతే వచ్చిందో ఆ భాగానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని ఇక్కడ ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టిన తర్వాత మిడిల్ డాట్ ఉంది కదా, ఇక్కడికి ఇలా క్రాస్గా ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఈ విధంగా సైడ్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఉక్సులు పట్టి దగ్గర మనకి డాట్ వేయాలి కదా, ఇక్కడ నెక్ దగ్గర నుండి ఇలా చూసుకోండి. ఇలా చూసుకుని నెక్ భాగం పైన ఒక హాఫ్ ఇంచు వదులుకొని మిగిలిన భాగాన్ని ఇలా టేప్తో సమానంగా చూసుకుని సగ భాగానికి ఇలా ఫోల్డింగ్ చేసి ఇలా మార్కింగ్ పెట్టండి.
ఇక్కడ నుంచి ఇక్కడికి మిడిల్ డాట్ పొడవు ఎంతైతే వేసామో అదే పొడవు తీసుకోవాలి. 2.5కి ఇలా మార్కింగ్ పెట్టుకొని పావించు అటు ఇటు మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ మిడిల్లో ఎంతైతే వెడల్పు అయితే వచ్చిందో 1.5 ఇంచు వచ్చింది, 1.5, అదే 1.5 ఇటు సైడు కూడా పెట్టుకుని మార్కింగ్ పెట్టుకుని ఈ మూడు భాగాలు ఇలా చూసుకోండి. ఇక్కడ కరెక్ట్గా త్రికోణం ఆకారంలో రావాలి. మూడు భాగాలు కూడా మధ్యలో 1.5 1.5 గ్యాప్ రావాలి. అప్పుడే కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. మిడిల్ డాట్ కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఒకసారి ఇప్పుడు ఈ భాగాన్ని ఇలాగా ఎగస్ట్రా భాగం ఉంది కదా మనకి, ఇక్కడ మార్కింగ్ మీదనే కటింగ్ చేసుకోవాలి. ఎక్కువగా మార్కింగ్ వదులుకొని ఎప్పుడు కూడా కటింగ్ చేయకూడదు. చేస్తే మనకి ఖర్చు ఎగస్ట్రా వచ్చేస్తుంది. ఇలా చూడండి, ఇలా కటింగ్ చేసుకోండి. కరెక్ట్గా దగ్గర కల్లా కటింగ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో మీకు రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి. అలాగే కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి. కొత్త కొత్త వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే ఆల్ అనే బటన్ని క్లిక్ చేయండి. తర్వాత ఇలా మిడిల్లో మనకి ఇలా చిన్న చిన్న డాట్ పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఇప్పుడు ఈ భాగాన్ని ఫ్రంట్ పార్ట్ ఒక సైడ్ ఉంటుంది మార్కింగ్. ఇప్పుడు రెండు భాగాలకి కూడా రావాలి కాబట్టి ఇప్పుడు మనం ఒక భాగాన్ని ఇలాగ ఒక జాకెట్ ముక్కని రెండు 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 పీసులు కలిపి ఒకేసారి కటింగ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఒక పీసుని తీసి పక్కన పెట్టుకుని ఇప్పుడు మార్కింగు ఇలా ఒక భాగానికి ఎలా అయితే వేయాలో ఒకసారి చూడండి. ఇలా మధ్య భాగానికి ఇలా ఫోల్డింగ్ తీసుకోండి. తర్వాతనే ఇలాగ తీసుకుని ఇక్కడ నుండి ఈ మార్కింగ్ వచ్చి ఇప్పుడు ఇటు సైడ్ కూడా రావాలి అంటే ఇప్పుడు ఈ భాగాన్ని కరెక్ట్గా ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుని మార్కింగ్ పెట్టిన ఆనవాలు ఉంటుంది కదా, ఆ భాగం పైన ఇలా రబ్ చేయండి చాలు. ఇలా చేస్తే మీకు కరెక్ట్గా రెండో వైపున కూడా మార్కింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. రెండు పక్కల కూడా డాట్స్ స్టిచ్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. మిడిల్ డాట్ కూడా కరెక్ట్గా వస్తుంది. అలా కరెక్ట్గా వస్తేనే మిడిల్లో మనకి చెస్ట్ బాగా చాలా నీట్గా ఉంటుంది, ఎక్కడ కూడా ముడతలు రాకుండా ఉంటుంది. అలాగే హ్యాండ్స్ కటింగ్ ఎలా అంటే ఇలా తీసుకోండి. హ్యాండ్స్ని ఇలా ఫోల్డింగ్ ఆల్రెడీ ఫోల్డింగ్ ఉంది కదా, ఇప్పుడు ఈ ఫోల్డింగ్ని ఇలా ఫోల్డింగ్ చేయండి. ఇలా రెండు హ్యాండ్స్ కూడా ఒకేసారి వస్తాయి. ఇప్పుడు హ్యాండ్స్కి ఇక్కడ ఎగస్ట్రా భాగం క్రాస్ ఏమన్నా ఉంటే ముందే కటింగ్ చేసుకుని ఇలా పక్కన పెట్టుకోండి. తర్వాతనే హ్యాండ్ పొడవు ఎంతైతే ఉందో ఆ భాగాన్ని చూసుకోండి. హ్యాండ్ పొడవు వచ్చి వీళ్ళది 7 ఇంచెస్. ఈ 7 ఇంచెస్ని ఇలా మార్కింగ్ పెట్టుకోండి. 6 ఇంచెస్ అనమాట. హ్యాండ్ పొడవు 1 ఇంచ్ ఖర్చుతోని 7 ఇంచెస్. అప్పుడు డౌన్ వచ్చి 3 ఇంచెస్ డౌన్ తీసుకోండి. ఇక్కడ కూడా 7 ఇంచెస్ పెట్టుకుని ఇక్కడ 3 ఇంచెస్ డౌన్ తీసుకోండి. ఇక్కడ హ్యాండ్ డౌన్ వచ్చి మనకి 3 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. చిన్న సైజు బ్లౌజ్ అనమాట.
ఇప్పుడు ఇక్కడ 2 ఇంచెస్ వరకు మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ ఈ పై భాగంలో ఇలా 2 ఇంచెస్ మార్కింగ్ పెట్టుకుని ఇప్పుడు హ్యాండ్ రౌండ్ చూసుకుందాం. హ్యాండ్ రౌండ్ వచ్చి ఎంతైతే వచ్చిందో ఆ రౌండ్ పెట్టుకోవాలి. ఇక్కడ 6 ఇంచెస్ వచ్చింది హ్యాండ్ రౌండ్ వచ్చి. ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా చూసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా 6.5 ఇంచెస్కి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా ఇక్కడ కూడా చూసుకోండి కరెక్ట్గా ఖర్చు ఎంతైతే ఉందో మనకి హ్యాండ్ రౌండ్ అనమాట. అక్కడ కూడా చూసుకుంటే బాగా నీట్గా వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఇలా తీసుకుని ఇలా నెమ్మదిగా ఇలా రౌండ్ చూసుకోవాలి. 8 ఇంచెస్ వచ్చింది. 8 ఇంచెస్ని కరెక్ట్గా ఎలా పెట్టుకుని చూసుకోండి. ఇలా 8 ఇంచెస్ని ఇలా స్ట్రైట్గా చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుని 2 ఇంచెస్ మార్కింగ్ పెట్టాం కదా, అక్కడికి లైన్ డ్రా చేసుకుని ఇలా లైట్గా షేప్ చేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ రౌండ్ నీట్గా కరువు తేలుతుంది. ఇలా తేలిన తర్వాత ఇక్కడ 1 ఇంచ్ మార్కింగ్ పెట్టుకోండి. ఈ 1 ఇంచ్ మార్కింగ్ని ఇక్కడ నుంచి ఇలా లోపలికి లోతు తీసుకోవాలన్నమాట. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్న విధంగానే మనం కటింగ్ చేసుకుందాం. కరువు స్కేల్ లేకుండా కూడా ఈ విధంగా కటింగ్ చేయొచ్చు. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ దగ్గర అలాగే ఇలా ఓపెన్ చేసుకుని మనం ఎక్కడ ఫ్రంట్ పార్ట్లో లోతు తీసాం కదా, ఆ భాగం కూడా కటింగ్ చేసుకునే ముందు మాత్రం ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ని ఒకేసారి ఇలా ఒకేసారి తీసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ వదులుకొని మార్కింగ్ పెట్టాం కదా, అక్కడి నుంచి ఇలా క్రాస్గా ఇలా తీసుకుంటే కరువు బాగా తేలుతుంది. ఇప్పుడు ఈ భాగం మనకి ఎదరికి అని మనకు గుర్తుండడం కోసం చిన్నగా చిన్న టక్ ఇచ్చుకోండి. ఇలా కటింగ్ ఇచ్చుకోవడం వల్ల ఫ్రంట్ అతకడం గుర్తుంటుంది మనకి. ఇలా హ్యాండ్ రెడీ అవుతుంది. తర్వాత క్రాస్ పీస్ తీసుకుందాం. క్రాస్ పీస్కి ఇలా ఎక్స్ట్రా పీసులు ఉంటాయి కదా, వేస్ట్ పీసులు ఉంటాయి. ఆ పీస్ భాగాన్ని తీసుకుని అప్పుడు ఆది బ్లౌజ్కి హుక్స్లు కాకుండా తాళ్ళు పట్టి ఉంటుంది కదా, తాళ్ళు పట్టి పొడవు ఎంతైతే ఉందో ఇక్కడ నుంచి చూసుకోండి. అదైతే మీకు కరెక్ట్గా వస్తుంది సేఫ్ బెల్ట్. ఇక్కడ నుంచి ఖర్చు భాగం దగ్గర వరకు ఇలా చూసుకోండి. వీళ్ళది వచ్చి 10 అంగుళాలు వచ్చింది. ఈ 10 అంగుళాలు కూడా ఇలా పొడవు ఇలా పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకుని తర్వాత ఇక్కడ సేఫ్ బెల్ట్ పొడవు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంతైతే పొడవు ఉందో అది చూసుకోండి. ఆ భాగాన్ని ఇలా పెట్టుకోండి. ఇలా 3 అంగుళాలు భాగం వచ్చింది. అప్పుడు ఎక్స్ట్రా ఖర్చుకి కూడా 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని ఇక్కడ మార్కింగ్ పెట్టుకోండి. అదేవిధంగా ఈ సైడు కూడా ఎంతైతే వచ్చిందో చూసుకొని అలాగే మార్కింగ్ పెట్టుకోండి. ఎక్స్ట్రా ఖర్చుకి 1 పై భాగంలో కింద భాగంలో ఖర్చు కావాలి కాబట్టి 1 ఇంచ్ ఉండాలి. అంటే 4 అంగుళాల మిడిల్లో కూడా ఎంతైతే వచ్చిందో చూసుకుంటూ ఇలా మార్కింగ్ పెట్టుకుంటే సింపుల్గా క్రాస్ బెల్ట్ కూడా ఈజీగా తీయవచ్చు. ఇలా చూసుకుని ఇలా కటింగ్ చేసుకోండి. ఈ క్రాస్ బెల్ట్ ఈ రెండింటికి కూడా 2 పీసులు రెడీ అయినాయి. ఇంకొక 2 పీసులు తీసుకుంటే 4 భాగాలు కూడా ఒకేసారి బ్లౌజ్కి రెడీ అవుతాయి. తర్వాత మనకు కావాల్సిన పీస్ ఏంటంటే ఉక్సులు పట్టి, తాళ్ళు పట్టి అనమాట. నెక్ పీస్ ఉంటుంది కదా, నెక్లో మిడిల్లో కటింగ్ చేసిన పీస్ ఉంటుంది కదా నెక్ భాగంలోది, ఆ భాగాన్ని ఇలా కటింగ్ చేసుకుంటే మనకు ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి వస్తుంది. తర్వాత క్రాస్ పీస్ కావాలి అంటే క్రాస్ పీస్ క్రాస్గా క్లాత్ని చూసుకుని ఎక్కడైతే క్రాస్గా సాగుతుందో చూసుకుని ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకుని ఇక్కడ నుంచి క్రాస్ బెల్ట్ ఇలా కటింగ్ క్రాస్కి మనకి నెక్ పీస్ అనమాట ఇది క్రాస్కి. ఈ క్రాస్గా కటింగ్ చేసుకోండి. ఇలా క్రాస్ పీసులు కటింగ్ చేసుకుని ఇలా చూసుకోండి. క్రాస్ కరెక్ట్గా ఉంటేనే మనకి క్రాస్ పీస్ అవుతుంది. అది నెక్కి చాలా నీట్గా వస్తుంది. ఇలా రెడీ చేసి పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, కటింగ్ అయితే పూర్తయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. Thank you for watching.